Nellore నగరంలోని స్థానిక అభిరాన్ హోటల్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ కౌన్సిలర్, సీనియర్ రాజకీయ నాయకుడు ఉదయగిరి నరసింహులు గౌడ్ ఆధ్వర్యంలో గౌడ సంఘం ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో మాట్లాడుతూ, nellore రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి విజయానికి కృషి చేయాల్సిందిగా తీర్మానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో వారి విజయానికి కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పరమేష్ గౌడ్, హరిప్రసాద్ గౌడ్, నవీన్ గౌడ్, చిరంజీవి గౌడ్, బత్తిన కృష్ణ, ఉప్పల వెంకయ్య గౌడ్, కైతేపల్లి నవీన్ గౌడ్, సుబ్బయ్య గౌడ్ తదితరులు పాల్గొని తమ మద్దతు తెలియజేశారు.
మొన్న 6వ తేదీ అన్నం దయాకర్ గౌడు, గుడూరు నాగేశ్వర అనేవాళ్ళు గౌడ సంఘం తరఫున టీడీపీ పార్టీకి శ్రీధర్ రెడ్డికి పనిచేసి అత్యధిక మేరకు గెలిపిస్తున్నామని చెప్పారు. కానీ సంఘం అంటే ఒక పార్టీకి సంబంధించింది కాదు. ఆ సంఘంలో అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా మీరు చేయడం కరెక్ట్ కాదని ఖండిస్తూ ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టడం జరిగింది. మరి మా యొక్క వైఎస్ఆర్ పార్టీ సంబంధించిన గౌళ్ళు, ఇతరులందరూ, మా మిత్రులంతా కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి బలపరుస్తూ మేము పనిచేయడం జరుగుతుంది. కానీ సంఘం తరపున కాదు, మేమంతా వ్యక్తిగతంగా మాకు వారి వారికి ఉన్న బలంతో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని బలపరుస్తూ ఆయన విజయాన్ని ఆకాంక్షిస్తూ ఈరోజు మా గౌళ్ళు ముఖ్యుల్ని ఒక 20 మంది గౌడ సోదరుల్ని ఇక్కడ పిలవనప్పుడు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆదాల గెలిపే మా గెలుపుగా మేము భావిస్తున్నాం. పోతే మా సంఘానికి సంబంధించిన వ్యక్తిగతంగా మేమందరం కూడా కష్టపడి పెద్ద ఆయన అభివృద్ధి ప్రదాత, అజాతశత్రు అయిన ఆదాల ప్రభాకర్ గెలిపించడమే మా ధ్యేయంగా పనిచేయడం కోసం ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టి ఆయన యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ పనిచేయడం జరిగింది.